ఆహా, మంచి దర్జాగా ఎందుకు కూర్చున్నారు? లేవండి లేవండి, పెద్దవాళ్ళ కోసం.
పేదవాడికి భగవంతుడిచ్చిన పెన్నిధే ఊరు.
హేతునాః కంఠే బధ్నామి సుభగే త్వజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు.
అయ్యో, నా రబ్బలు దుడ్లేవి?
ఏమిటమ్మా, ఏం జరిగింది?
నా రబ్బలు దుడ్లమ్మా, ఇక్కడే పెట్టాను, కనిపించడం లేదు.
ఇక్కడే పెడితే ఏమవుతాయమ్మా? అయినా పెళ్లి సందడి, కాస్త జాగ్రత్తగా ఉండొద్దు.
ఏమిటి ఏమిటి ఏమైంది?
అమ్మాయి రవాణా దుద్దులు కనిపించడం లేదట.
అయ్యో, ఈ గదిలోకి ఇంకెవరు రాలేదు నాన్న.
మరి ఏమైనట్టు ఎక్కడ ఎగిరిపోయా? ఎక్కడ ఉంటాయి చూడండి.
అమ్మా, పార్వతుడికి ఎక్కడున్నాడు చూడమ్మా, వాడే ఇందాక దుడ్లు తీశాడు, వాళ్ళ అమ్మకు కావాలన్నాడు.
ఇందిరా
అనుండొచ్చు, కానీ వాడు తీయడు.
ఎక్కడ ఆ దొంగ? ఎక్కడ?
నాన్న,
ఇలా పిలవండి అన్నయ్య, నేను తేల్చిస్తాను. అడుగో.
ఏమిటా గొడవ?
సంకెక్కారా దొంగ గాడిద, దిగరా దిగు.
ఏమిటది?
వీడిని సోదా చేయాలండి, మన కోడలు రవ్వల దొంగిలించాట.
చిచ్చి, నీకేమన్నా మతుందా పోయిందా? పసిపిల్లవాడిని పట్టుకుని ఏమిటా మాటలు?
వాడి సంగతి నీకేం తెలుసు విశ్వనాథం? వీళ్ళ వంశమే దొంగ వంశం. వీడు దొంగ, వీళ్ళ నాన్న దొంగ, వీళ్ళ తాత దొంగ.
పట్టాభి,
ఏదా ఎక్కడ పెట్టావు? ఎవరికిచ్చావరా చెప్పవే. ఏది ఎక్కడ కనిపించలేదే.
నర్మయ్,
ఎందుకు మూయాలి నోరు? అంత తేలిక వదిలిపెడతారేమిటి? దీని సంగతి ఏమిటో తెలుసుకుంటాను. వాళ్ళ అమ్మకు చెయ్యమో పెట్టెలన్నీ వెతకండి.
పార్వతిని అడగండి, అడిగి చూడండి.
అడగకపోతే ఊరికే వదిలిపెడతా.
చూడండి, ఎక్కడ దాచుకున్నాను వెతుక్కోండి, నన్ను కూడా సోదా చేయండి, పోలీసులకు అప్పగించండి. పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనాలు చేయను నాన్న. కష్టపడి సంపాదించుకుంటారు, కలిగినంతలోనే కాలం వెళ్ళపుచ్చుతుంటారు. తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం, దోచుకుని పెట్టెల్లో దాచుకుంటాం.
పార్వతి,
కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం, నలిగిన వాళ్ళకి అదృష్టం పట్టినా అది దొంగతనం అనండి. ఇది మీ లోకం, డబ్బున్న వాళ్ళ లోకం. డబ్బే లోకాన్ని నడిపించే కాదు. ఇక్కడ మాలాంటి మనుషులకి మమతలకి చోటు లేదు.
అమ్మా పార్వతి,
వెళ్దాం పదండి.
పద.
అమ్మా పార్వతి, పార్వతి, ఈ తప్పంతా నాది. ఈ ఇంట్లో మాట సాగని దాన్ని, నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కదపలేని దాన్ని.
అమ్మా, అయినా తల్లిగా అడుగుతున్నాను, అప్పకాలైందాకన్నా ఉండిపో తల్లి.
ఉన్నది చాలమ్మా. పుట్టిల్లున ప్రేమ కొద్దీ వచ్చాను, పుట్టెడు నింద మూట కట్టుకున్నాను, ఇంకెందుకమ్మా?
పారు, నన్ను దుఃఖ పెట్టిపోతావా అమ్మా?
లేదమ్మా, ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను. కన్న వాళ్లే చేసిన అవమానాన్ని మింగలేక, అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను.
మళ్ళీ ఇక్కడ పెట్టారు కొలుపు.
ఏమండి, పార్వతి వెళ్ళిపోతుందట, మీరన్నా ఉండమనండి. మనకున్నదే ఇద్దరు బిడ్డలు, అందులో మళ్ళీ తేడాలు ఎందుకు చెప్పండి? ఉండమనండి, మీ నోటి మీదుగా పార్వతిని ఉండమనండి.
మింగ మెతుకు లేకపోయినా మీసాలకు సంపంగా ఉన్నట్టు, కూటికి లేకపోయినా నీటికేం లోట్లేదు. పోనీ ఏదో ఒక రోజు వాళ్ళే వచ్చి కాళ్ళ మీద పడతారు.
పట్టాభి గారు, ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో పెరిగాను. ఆ కృతజ్ఞతతోనే మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చాను. మీకు డబ్బుందన్న అహంభావమే తప్ప కూతురు అన్న ఇంగితం అనుమాత్రం కూడా లేదు. ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పనికిరావు? కలిమిలేములు కావడి కుండలు. డబ్బు వస్తుంది పోతుంది, కానీ మనుషులు మమతలే శాశ్వతాలు. మనిషే డబ్బులు సంపాదిస్తాడు, ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు. అలాంటి మనుషుల్ని, మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు, రాక్షసులు. ఏమిటి, మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా? రాదు, ఎన్నటికీ రాదు. మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడను. ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది. అంతవరకు మీ గడపే కాదు, ఈ నేను కూడా నేను తొక్కను. చచ్చిపోయిన నా తల్లి సాక్షిగా నేను చెబుతున్నాను. పద పార్వతి, పద.
పార్వతి, పార్వతి, అమ్మా పార్వతి, పార్వతి, పుట్టింటి నుంచి పసుపు కుంకం తీసుకోకుండా వెళ్ళకూడదమ్మా. తీసుకో, ఇవి కూడా తీసుకోమ్మా.
వద్దమ్మా, పుట్టింటికి నాకు రుణం తీరిపోయింది. వస్తానమ్మా.
పార్వతి, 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 పార్వతి.